Hi friends, welcome back to my channel. ఈ వీడియోలో ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి తెలుసుకుందాం. అదేంటంటే ఫ్రెండ్స్, మీరు ఫోటోషాప్లో ఈ విధంగా తెలుగు టైప్ చేయాలనుకుంటే చాలామంది anu script అనేది నేర్చుకుని మరీ చేయాల్సి ఉంటుంది. చూడండి, ఈ కీబోర్డ్ మొత్తం నేర్చుకోవాలన్నమాట. అది చేయాలంటే అవసరం లేదు ఫ్రెండ్స్, చాలా సింపుల్ వేలో anu script మేనేజర్ లేకుండానే మనం తెలుగు టైప్ చేయొచ్చు. నేను కూడా అదే ఫాలో అవుతున్నాను, మీరు కూడా ఇది ఫాలో అవుతే కొంచెం ఈజీగా అయితే ఉంటుందన్నమాట. మరి ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది అనేది మీకు క్లియర్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దానికోసం వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ స్కిప్ చేయకండి. స్కిప్ చేస్తే మాత్రం మీకు వీడియో అర్థం కాదు. ఓకే, ఇది మీకు మొత్తం 3 ప్రాసెస్లలో మీకు చెప్తాను. ఫస్ట్ ప్రాసెస్ ఏంటంటే ఫ్రెండ్స్, అను ఫాంట్స్ని అయితే ఇన్స్టాల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, దానిపైన క్లిక్ చేయండి. ఈ విధంగా అను ఫాంట్స్కి సంబంధించిన ఒక వెబ్సైట్లోకి అయితే వస్తారు. ఇక్కడ మీరు ఏం చేస్తారంటే ఇక్కడ కనిపిస్తున్న అను ఫాంట్స్ మొత్తాన్ని మీరు డౌన్లోడ్ చేసుకొని ఇన్స్టాల్ అయితే చేయండి. ఇప్పుడు మనము ఫోటోషాప్ని అయితే ఓపెన్ చేద్దాం. ఇక్కడ ఫోటోషాప్ని ఓపెన్ చేసాం, అను ఫాంట్స్ మొత్తాన్ని కూడా ఇన్స్టాల్ చేసాం. ఇక్కడ చూపిస్తాను మీకు. ఫాంట్స్ చూసినట్లయితే ఇక్కడ కనిపిస్తాయి అన్నమాట. ఇక్కడ ఏదైనా ఒకటి తెలుగులో టైప్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ చూసినట్లయితే నేను తెలుగు కీబోర్డ్లోకి అయితే మార్చాను. మార్చిన తర్వాత తెలుగు అనేసి టైప్ చేశాను. ఇక్కడ ఈ విధంగా వచ్చిందనమాట. ఇప్పుడు ఈ పదానికి ఏదైతే ఉందో దీనికి ఈ అను ఫాంట్ ఏదైతే ఉందో దాన్ని అప్లై చేద్దాం. ఇవన్నీ కూడా అను ఫాంట్సే ఫ్రెండ్స్. క్లిక్ చేస్తే రావట్లేదు, ఇలా బాక్సులు బాక్సులు వస్తున్నాయి అనమాట. మరి ఎలా చేయాలి? ఇప్పుడు మనం టైప్ చేసింది ఏదైతే ఉందో వాటిని యూనికోడ్ ఫాంట్స్ అని అంటారు. మనకు కావాల్సింది ఈ అను ఫాంట్స్ ఏదైతే ఉన్నాయో ఇవి non Unicode fonts friends. Non Unicode letters కు మాత్రమే ఇవి అప్లై అవుతాయి అనమాట. మరి నాన్ యూనికోడ్ ఫాంట్స్ ని ఏ విధంగా మనం కన్వర్ట్ చేయాలంటే దానికోసం కూడా ఒక సింపుల్ ప్రాసెస్ ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం స్టెప్ 2 లోకి అయితే వెళ్తాం. ఇక్కడ చూసినట్లయితే ఫ్రెండ్స్, మీకు ఒక బోనస్ టిప్ అయితే చెప్తాను. ఇదేంటంటే మీరు ఒకవేళ తెలుగు సంబంధించిన కీబోర్డ్ మీ దగ్గర లేదు అనుకున్నట్లయితే, ఒకవేళ ఉన్నా కానీ మీరు వాయిస్ టైప్ అయితే చేసుకొని దాని ద్వారా కూడా చేయొచ్చు. మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా వస్తుందన్నమాట. ఇప్పుడు మీరు గంటలు గంటలు టైప్ చేయాల్సిన అవసరం లేదు. మీరు ఏదైతే మ్యాటర్ మీరు టైప్ చేయాలనుకుంటున్నారో ఆ మ్యాటర్ని తెలుగులో ఇక్కడ వాయిస్ typing అనేసి ఆప్షన్ ఉంది కదా, దానిపైన క్లిక్ చేసి చెప్పండి. ఇక్కడ చూడండి, నేను చెప్పేదంతా కూడా ఇక్కడ వచ్చేస్తుంది అనమాట. చాలా కరెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్ ఇది. కాబట్టి నాకు ఈ మ్యాటర్ అవసరం లేదు. నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే తెలుగులో typing చేయడం ఎలా అనే మ్యాటర్ని అయితే చెప్తాను, చూద్దాం. తెలుగులో typing చేయడం ఎలా. ఇప్పుడు దీన్ని సింపుల్గా కాపీ చేసుకోండి. చూడండి ఎంత బాగా వచ్చిందో వాయిస్ typing అయితే. దీన్ని మీరు ఫాలో అవ్వండి, ఈజీగా ఉంటుంది, మీకు టైప్ చేయాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడు ఇవి యూనికోడ్ లెటర్స్, వీటిని నాన్ యూనికోడ్ లెటర్స్ లేకైతే కన్వర్ట్ చేద్దాం. దానికి సంబంధించిన లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చాను, దానిపైన క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా ఇంటర్ఫేస్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఈ విధంగా ఇంటర్ఫేస్ వచ్చిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఇక్కడ అను 7.0, ఇక్కడ చూడండి అను 7.0 అనే ఆప్షన్ మాత్రమే సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీరు ఏదైతే మ్యాటర్ టైప్ చేశారో కాపీ, దాన్ని ఇక్కడ పేస్ట్ చేయండి. ఈ విధంగా పేస్ట్ చేసిన తర్వాత ఇక్కడ ట్రాన్స్ఫార్మ్ అనేసి ఒక ఆప్షన్ ఉంది, దీనిపైన క్లిక్ చేయండి.
క్లిక్ చేసినట్లయితే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా వచ్చిందనమాట. ఈ విధంగా ఏదో పిచ్చి గీతల్లాగా వచ్చింది. ఇవి పిచ్చి గీతలు అయితే అస్సలు కాదు ఫ్రెండ్స్, ఇవి నాన్ యూనికోడ్ లెటర్స్ అనమాట. దీన్ని మీరు సింపుల్గా ఇక్కడ కాపీ అయితే చేసుకోండి. కాపీ చేసుకున్న తర్వాత ఇప్పటి వరకు అయితే సెకండ్ ప్రాసెస్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక last and final third process ఏంటంటే ఫ్రెండ్స్, మీరు మీ యొక్క ప్రతి ఒక్క సిస్టంలో మైక్రోసాఫ్ట్ వర్డ్ అయితే ఉంటుంది, దాన్ని ఓపెన్ చేయండి. అక్కడ ఏదైతే నాన్ యూనికోడ్ లెటర్స్ని అయితే మీరు కాపీ చేసుకున్నారో ఆ లెటర్స్ని ఇక్కడ పేస్ట్ చేయండి. ఇక్కడ మీరు ఏం చేస్తారంటే దాన్ని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఫాంట్స్ అనేసి ఇక్కడ కనిపిస్తాయి ఫ్రెండ్స్. ఇక్కడ దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీ అను ఫాంట్స్ ఏ అయితే ఇన్స్టాల్ చేశారో అవన్నీ కూడా ఇక్కడ కనిపిస్తాయి అన్నమాట. ఇప్పుడు మీరు ఏదో ఒక అను ఫాంట్ని అయితే మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. మీరు వర్డ్ని అయితే ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఇక్కడ వర్డ్లో ఫాంట్స్ ఇక్కడ చూపిస్తాయి ఫ్రెండ్స్. ఇక్కడ మీరు సైజ్ ఏదో ఒక సైజుని అయితే పెట్టుకోండి. మీకు కనిపించడం కోసం నేను ఇక్కడ పెద్ద సైజుని అయితే సెలెక్ట్ చేసుకున్నాను. తర్వాత ఇక్కడ ఫాంట్ వచ్చేసి అను ఫాంట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ అన్నీ కూడా మీరు ఏం చేస్తారంటే ఈ అను ఫాంట్స్లో ఏదో ఒక ఫాంట్ని, పర్టికులర్గా ఇది అని కాదు, ఏదో ఒక ఫాంట్ని అయితే సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే ఇక్కడ నాన్ యూనికోడ్ లెటర్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కాపీ చేసుకోండి. కాపీ చేసుకున్న తర్వాత మీరు ఇక్కడ పేస్ట్ అయితే చేయండి. వర్డ్లో పేస్ట్ చేయండి. ఈ విధంగా చూడండి, తెలుగు ఫాంట్ అదైతే వచ్చిందనమాట. ఇక్కడ ఎలా అనేది ఇక్కడ రాలేదు, లా దీర్ఘం అయితే ఇక్కడ రాలేదనమాట. ఇప్పుడు అలాంటప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ చూడండి, ఇలా చేయండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి ట్రాన్స్ఫార్మ్ చేయండి, దాన్ని మాత్రమే కాపీ చేయండి. తర్వాత ఇక్కడ వర్డ్లోకి అయితే రండి, వి వచ్చేసింది అనమాట. ఇలా కొంచెం డిఫరెంట్గా మీరు చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ఫ్రెండ్స్, ఇక్కడ తెలుగులో టైపింగ్ చేయడం ఎలా అనేసి ఇది ఈ మ్యాటర్ ఏదైతే ఉందో దీన్ని అంతా కాపీ చేసుకోండి. కాపీ చేసుకున్న తర్వాత ఇక్కడ ఫోటోషాప్ని అయితే ఇప్పుడు ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరేం చేస్తారు, ఇప్పుడు దీన్ని తీసేద్దాం, టెక్స్ట్ని అయితే సెలెక్ట్ చేసుకుందాం. ఈ విధంగా వచ్చిన తర్వాత మీరు అక్కడ కాపీ చేసిన ఏదైతే మ్యాటర్ ఉందో దీన్ని ఇలా పేస్ట్ అయితే చేసేయండి. ఇలా పేస్ట్ చేయండి. పేస్ట్ చేసిన తర్వాత ఇది ఈ విధంగా బాక్స్లో మళ్ళీ ఇంకా బాక్స్లోనే వస్తుంది. ఇప్పుడు మీరు ఏం చేస్తారు, ఇప్పుడు దీన్ని ఓకే చేసేయండి. తర్వాత ఇక్కడ ఫాంట్ని అయితే సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడు ఏదో ఒక అను ఫాంట్ని అయితే మీరు సెలెక్ట్ చేసుకోండి. చూడండి సింపుల్గా ఎలా మారిపోయిందో, అంత పర్ఫెక్ట్గా వచ్చింది ఫ్రెండ్స్. కాకపోతే ఇక్కడ మీరు తేడా ఇంకోటి గమనించే ఉంటారు, తెలుగు ఇక్కడ గు అనే అక్షరం ఏదైతే ఉందో అది కరెక్ట్గా రాలేదు. దీనికి కూడా ఒక ట్రిక్ ఉంది ఫ్రెండ్స్. దానికోసం మీరు మళ్ళీ ఒకసారి ఇక్కడికి వెళ్ళండి. గాలాగానే రా అనే పదం ఉంటుంది కదా, ఇప్పుడు రా అనే పదాన్ని మీరు టైప్ చేయండి.
రా అనే పదాన్ని టైప్ చేశారనమాట. ఇప్పుడు ట్రాన్స్ఫార్మ్ పైన క్లిక్ చేయండి. దీన్ని కాపీ చేసుకోండి. కాపీ చేసుకున్న తర్వాత ఇక్కడ వర్డ్లోకి అయితే మళ్ళీ రండి. ఇక్కడ మీరేం చేస్తారంటే ఆ పదాన్ని ఇక్కడ పేస్ట్ చేయండి. పేస్ట్ చేసిన తర్వాత ఈ రా అనేది ఇక్కడ వచ్చింది కదా, దీన్ని మళ్ళీ కాపీ చేసుకోండి. కాపీ చేసుకున్న తర్వాత ఇప్పుడు మీరు ఫోటోషాప్లోకి అయితే మళ్ళీ రండి. మీరు ఇక్కడ దీన్ని ఇలా సెలెక్ట్ చేసుకోండి. తర్వాత Ctrl V click చేసి ఆ ఆర్ని అయితే ఇక్కడ మీరు పేస్ట్ చేయండి. పేస్ట్ చేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఇక్కడ బ్యాక్ స్పేస్ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే సింపుల్గా ఈ విధంగా గో అనేది సెలెక్ట్ అయిపోతుంది అనమాట. గాకు సంబంధించి క్లియర్గా మీకు ఇక్కడ ఎడిట్ అయితే అవుతుందన్నమాట. ఈ ఫాంట్ని మీకు నచ్చిన విధంగా కలర్ ఇవ్వచ్చు, మీకు నచ్చిన విధంగా మీరు ఈ ఫాంట్ని మీరు చేంజ్ చేసుకోవచ్చు. ఏ అను ఫాంట్స్ అన్నీ కూడా దీనికి వర్తిస్తాయన్నమాట. మీరు ఏ ఫాంట్నైనా మీరు చేంజ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఈ విధంగా ఎటువంటి ఫాంట్నైనా మీరు సెట్ చేసుకోవచ్చు. అను కీబోర్డ్ అయితే మీరు నేర్చుకోవాల్సిన అవసరం లేదు. మీరు సింపుల్గా ఈ విధంగా మీరు అను ఫాంట్స్ని అయితే మీరు క్లియర్గా అర్థం చేసుకునే దాంట్లో ఉంటుందన్నమాట. ఒకటికి రెండు సార్లు వీడియో చూసి ప్రాక్టీస్ చేయండి, మీకు ఈ ప్రాసెస్ అనేది పూర్తిగా అర్థమవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇటువంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల నాకు కొంచెం యూజ్ ఉంటుంది, షేర్ చేయడం వలన ఇంకా చాలామంది దీని గురించి తెలుసుకుంటారు. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.